Doctor BR Ambedkar Konaseema జిల్లా మామిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం టీ కొత్తపల్లి జెడ్పీ హైస్కూల్లో మాజీ సర్పంచ్ పాండు రామ్జీ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులు 37 మందికి పరీక్ష మెటీరియల్స్ పంపిణీ చేశారు. విద్యార్థులు ధైర్యంగా పరీక్షలకు హాజరై మంచి ఫలితాలు తీసుకురావాలని, హైస్కూల్కు ప్రధాన సమస్యగా ఉన్న ఆట స్థలం కోసం కృషి చేస్తానని పాండు రామ్జీ అన్నారు.
ఓకే అమ్మ, ఇచ్చుకుంటే ఇచ్చేయండి వరుస. Okay sir. Okay. Okay అండి. ఓకే అండి. ఓకే అమ్మ, ఇచ్చుకుని వెళ్ళిపోండి వరుస. ఓకే అండి, ఇచ్చుకోండి చిన్న. అరే వెళ్ళండి రా, మీరు వెళ్ళండి.
పండు రామ్జీ, టీ కొత్తపల్లి మాజీ సర్పంచ్. అప్పట్లో మా టీ కొత్తపల్లికి upper primary school 7th class వరకు ఉండేది. నేను సర్పంచ్ అయిన తర్వాత అప్గ్రేడ్ చేయించి హై స్కూల్ చేయించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి జనవరి 26 రిపబ్లిక్ దినోత్సవం రోజున స్కూల్ పిల్లలందరికీ ఆటల పోటీలు పెట్టి ప్రైజులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం, అంటే స్కూల్ యానివర్సరీగా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు 10th class విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహకరంగా Pad, pencils, kit ఇవ్వడం జరిగింది. మరి హై స్కూల్కి చిన్న సమస్య ఉంది, అది గ్రౌండ్, ప్లే గ్రౌండ్. దాని గురించి కూడా మరి పంచాయతీ కార్యదర్శి గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ పంచాయతీ సంబంధించి ఒక చెరువు ఒకటి ఎప్పటి నుంచో నిరుపయోగంగా ఉంది. దాన్ని స్కూల్ పిల్లలకి ప్లే గ్రౌండ్గా ఉపయోగించుకోవడానికి మరి ప్రయత్నించవలసిందిగా కార్యదర్శి గారిని కోరడం జరిగింది. ఆయన దానిపై స్పందించి మరి విఆర్ఓ గారితో మాట్లాడి దాన్ని ప్రాసెస్ చేస్తానని చెప్పడం జరిగింది. మా వంతుగా మేము మరి మా శాసనసభ్యుల దృష్టికి, అలాగే ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ రాజశేఖర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఆ ప్రయత్నం చేసి ఇంకా ముందు ముందు ఈ హై స్కూల్ కోసం మేము సహాయ సహకారాలు అందిస్తూ మరి హై స్కూల్కి అవసరమైన విధుల్ని, నిధుల్ని అన్నిటిని కూడా సమకూరుస్తామని.